Welcome to D Media. మీకు తెలుసా, ఇండియాలో 2024తో పోలిస్తే 2026లో సైబర్ మోసాలు 76 నుండి 85% పెరిగే అవకాశాలు ఉన్నాయట. ఎందుకంటే డిజిటల్ ఇండియాలో భాగంగా లక్షల కుటుంబాలు సోషల్ మీడియాని ఎంపిక చేసుకొని ఫైనాన్షియల్గా సెటిల్ అవుతున్నారు. కొన్ని వేల మంది యువకులు ఎంటర్ప్రీన్యూర్లుగా మారుతున్నారు ఏఐ టెక్నాలజీని వినియోగించుకొని. మరి ఈ క్రమంలోనే ఫైనాన్షియల్ సర్వీసెస్ అన్నీ కూడా అంత జాగ్రత్తగా మనం మెయింటైన్ చేయకపోతే సైబర్ మోసగాళ్ల ప్రమాదంలో వారి ఉచ్చులో పడే అవకాశం ఉంది. 2025లో ఇండియాలో 20,000 కోట్ల రూపాయలు సైబర్ మోసగాళ్లు కొల్లగొట్టనున్నారు. 2.5 మిలియన్ కేసులు సైబర్ మోసాల కేసులు నమోదవనున్నాయి అని చెప్పి క్లౌడ్ సెక్ ఆర్గనైజేషన్ అంచనా వేసింది. ముఖ్యంగా బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్లో 8,200 కోట్ల రూపాయలు కొల్లగొట్టనున్నారు. అలాగే రీటైల్ అండ్ ఈ కామర్స్ రంగంలో 5,800 కోట్ల రూపాయలని కొల్లగొట్టనున్నారు. గవర్నమెంట్ సర్వీసెస్కు సంబంధించి మనకి 3,400 కోట్ల రూపాయలను కొల్లగొట్టనున్నారు. ఇక ఇతర సేవలకు సంబంధించి 2,600 కోట్ల రూపాయలను కొల్లగొట్టనున్నారు అని చెప్పి అంచనా వేసింది క్లౌడ్ సెక్ ఆర్గనైజేషన్. మీకు తెలియని నెంబర్ నుండి ఫోన్ కాల్స్ వచ్చినా, అన్నౌన్ కాల్స్ కానీ అన్నౌన్ మెసేజెస్ కానీ వస్తే వాటికి రెస్పాండ్ అవ్వకండి. అన్నౌన్ పర్సన్స్ కాల్ చేసి మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ అడిగినా, ఓటీపీలు అడిగినా చెప్పకండి. ఇన్స్టాంట్ లోన్స్ పేరుతో వచ్చే మెసేజెస్ని ఓపెన్ చేయకండి. కాబట్టి మీకు తెలియని వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి గ్రూపులలో, సోషల్ మీడియా గ్రూపులలో జాయిన్ అవ్వకండి. ఎందుకంటే వాటినే వేదికగా చేసుకొని సైబర్ మోసగాళ్ళు మన అకౌంట్ డీటెయిల్స్ని, మన సర్వం డీటెయిల్స్ని వాళ్ళు కొల్లగొట్టి సరదాగా మన అకౌంట్లో ఉన్న డబ్బులు వాళ్ళు డ్రా చేసుకుంటున్నారు. కాబట్టి అకౌంట్ డీటెయిల్స్ ఒక్కసారి హ్యాక్ అయినవి అంటే ఇక జీవితకాలం మనం ఆ అకౌంట్ డీటెయిల్స్ని వాడుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. సైబర్ మోసగాళ్ళ నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే ఒకే ఒక మార్గం, మీకు తెలియని ఫోన్ కాల్స్, మీకు తెలియని అన్నోన్ మెసేజెస్, అలాగే అన్వాంటెడ్ మెంబర్స్కి రెస్పాండ్ అవ్వకపోవడమే ఉత్తమం. ఇన్స్టాంట్ లోన్స్ పేరుతో వచ్చే ఫోన్ కాల్స్, మెసేజెస్, వీటి జోలికి కూడా వెళ్ళకండి. ఎందుకంటే మధ్యతరగతి వర్గానికి ఆదాయం తక్కువ, ఆశలు ఎక్కువ, అవసరాలు కూడా ఎక్కువే. మరి ఈ క్రమంలో ఇన్స్టాంట్ లోన్స్ అనే పేరుతో కొన్ని కోట్ల రూపాయల మోసానికి పాల్పడ్డ ఉదంతాలు కూడా చాలా పెద్ద మొత్తంలో మనం చూసాం. 2024లో ఇండియాలో అత్యధికంగా సైబర్ నేరాల కేసులు నమోదైంది తెలంగాణలోని. కాబట్టి తెలంగాణ యువత, తెలంగాణ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సైబర్ నేరాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే జాగ్రత్తగా ఉండండి. Thank you. Please subscribe our channel and support me.